Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మేలచేరు గ్రామం, మేలచేరు మండలం, సూర్యాపేట జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం జూ సీనియర్స్ అండి. రేపు ఈ సీనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి T C R bulls doctor Akhilesh Reddy గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, నాగర్ కర్నూలు జిల్లా, తాండూరు గ్రామం మండలం అండి. ఇది పొత్తు కంబైండ్గా దిగుతున్నారండి. ఇది రాముడండి. పొత్తు లాయర్ కిరణ్ గారితో జతతో దిగుతున్నారండి. పొత్తు సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి ఇది. T C R bulls doctor Akhilesh Reddy గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం అండి. రాముడు గిత్తండి ఇది.
గుల్సా.
వైపీఆర్ గారు రాలేదండి. పొత్తుతో దిగుతున్నారండి లాయర్ కిరణ్ గారి జతతో అండి, కంబైండ్గా. ఫ్రెండ్స్, జూనియర్స్ స్టార్ట్ ఒక గంటలో అవుతుందండి, అర్ధ గంట నుంచి గంటలో అవుతుంది. మన ఛానల్ నుంచి కొత్తగా మొదటిసారిగా తీస్తున్నామండి వీడియో ఈ జతని.